చూద్దాం ఫస్ట్ బుట్ట. మనకి ఈ బుట్టలో ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. బుట్ట అయితే కొంచెం లైట్ కదిలాడుతుంది, కాకపోతే చిన్న చేపల పెద్ద చేపలు అనేది చూడాలి. జల్ల చేప అయితే పడింది, చూపిస్తాను మీకు. జల్ల మామూలుగా ఉండదు. ఇంకా ఇక్కడ ఒక ముళ్ళు ఉంటుంది దీనికి, ఇక్కడ ఒక ముళ్ళు ఉంటుంది, ఇది మళ్ళీ నడీపున ఒక ముళ్ళు ఉంటుంది. మొత్తం మూడు ముళ్ళులు ఉంటాయి. ఆ ముళ్ళులు కనుక గుచ్చుకున్నాయంటే మాత్రం ముళ్ళులు. ఈ చేప ఏంది వెరైటీగా ఉంది. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మనం అయితే కృష్ణానది దగ్గరికి అయితే ఎప్పట్లాగానే వచ్చేసాము. కానీ ఈరోజు మాత్రం ఇంకా మబ్బు బట్టి లైట్గా మసక మసకగానే ఉంది. కానీ పొద్దుైతే పొడిచింది. సమయం సుమారు ఉదయం ఏడు గంటల వరకు అవుతున్నా సరే ఇంకా మసకిప్పలేదు. మంచు కూడా బాగాలేదు చూడండి కృష్ణానదిలో, ఇంకా మంచు మంచుగానే ఉంది. కానీ చేపలు అయితే అక్కడక్కడ కొంచెం కెలకేస్తున్నాయి. నీళ్ళు అయితే తగ్గాయన్నమాట. నీళ్ళైతే ఇంకా పెరగలేదు, కానీ చేపలు అయితే కెలకేస్తున్నాయి. చాలామంది వలలేస్తున్నారు, వలల్లో కూడా చేపలు బాగా పడుతున్నాయి అని మన బుట్టలన్నిటిగా అయితే వలేశారు. నాకు తెలిసి మన బుట్టల్లో పడాల్సిన చేపలన్నీ వాళ్ళ వలల్లోనే పడి ఉండొచ్చు. చూద్దాం, మనమైతే ఎప్పట్లాగానే మన బుట్టల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. మన బుట్టల్లో ఎలాంటి చేపలైతే పడ్డాయో చూద్దాం. కృష్ణానదిలో ఐరన్ బుట్టల్లో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన బుట్టల్లో ఎక్కువగా గురక చేపలు, వాలిగ చేపలు, అలాగే జల్ల చేపలు, కొరమైన చేపలు కూడా పడుతున్నాయి. ఎందుకంటే ఈ గురక చేపలను తినటానికి జల్ల చేపలు, వాలిగ చేపలు, కొరమైన చేపలు, పూమైన చేపలు కూడా ఆ బుట్టల్లోకి ఎక్కుతాయి అన్నమాట. ఈ గురక చేపలను తినటానికి ఎక్కి అవి కూడా బందీ అయిపోతాయి. చూద్దాం మనకి ఈరోజు మనకి ఏమేమి చేపలు పడ్డాయో చూడాలి. గురక చేపలు ఓన్లీ గురక చేపలే పడ్డాయా, లేకపోతే వాలిగ చేపలు, జల్ల చేపలు కూడా పడ్డాయా అనేది మనం చూడాలి. చూస్తూనే ఉండండి. కృష్ణానదిలో చేపలు పడుతున్నప్పుడు నాకు పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. మనం ఒక్కొక్క బుట్ట ఒక్కొక్క బుట్ట దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి మన బుట్టల్లో ఏమేమి చేపలు ఉన్నాయో చూద్దాం. సిద్ధంగా ఉండండి, నేనైతే సిద్ధంగా ఉన్నా. ఓకే, కొంచెం పడవ అయితే కొద్దిగా ఇదిగా ఉంది. నీళ్ళు పోసుకొని శుభ్రంగా కడుగుదాం.
ఓకే, మనం అయితే ఇంకా బుట్టల దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. చూస్తున్నానండి, కొంచెం ఈ కంపలో పెట్టాను, కంపలో నుంచి వెళ్ళాలి మనం. చూద్దాం, ఇక్కడైతే ఒక బుట్ట అయితే ఉంది. బుట్టలో మనకి ఏం చేపలు పడ్డాయో చూడాలి. చూద్దాం, ఫస్ట్ బుట్ట మనకి ఈ బుట్టలో ఎలాంటి చేపలు అయితే పడ్డాయో చూడాలి. బుట్ట అయితే కొంచెం లైట్ కదిలాడుతుంది, కాకపోతే చిన్న చేపల పెద్ద చేపలు అనేది చూడాలి. అన్నీ బుట్ట బుట్ట చేపలే. దా తీసి కృష్ణానదిలో వదిలేద్దాం, ఎందుకు అవన్నీ. ఓకే, చూద్దాం ఈ బుట్టలే ఉన్నాయో. ఊరి చూద్దాం ఈ బుట్టలో జల్ల చేప అయితే పడింది. చెప్పాను కదా జల్ల చేపలు, కొరమేను చేపలు, వాళ్ళకి చేపలు పడతాయని. దీంట్లో జల్ల చేప పడింది.
అమ్మో జల్ల మామూలుగా ఉండదు, చూపిస్తాను మీకు. జల్ల ఏటి జల్ల మామూలుగా ఉండదు, సూపర్ టేస్ట్గా ఉంటుంది అసలు. ఆవుంది తింటది ఆవంతున బుట్టల్లో ఉన్న జల్ల గురక చేపలన్నీ తినటానికి పోయింది. అట్లా నోరు తెరిచి ఆవంతున ఆముంది తింటది, ఒక్క చేప కూడా ఉంచకుండా. అది చూడండి ఎలా అరుతుందో. అప్పుడు జాగ్రత్త పట్టుకోవాలి, దీనికి కూడా ముళ్ళులు ఉంటాయి. ఊరి ఊరి అమ్మో ఉంటుందా పోయిద్ది ఇది. అమ్మా అది ఇంగాడి కాదు మంద చేప. ఇక్కడ కంపలో పోవాలంటే ఇబ్బంది, ఏం చేస్తావు కంపలోనే పెట్టే మరి బుట్టలో చేపలు పడతాయని. మరి బుట్టలో పడ్డాయో చూడాలి. ఒక చేపే ఉంది మనకు పనికొచ్చేది. బుట్టనైతే యథావిధిగా మరలా ఇక్కడే పెడదాం.
అన్ని బుడ్డ చేపలే. ముసిలిపోతుంది అటు, అసలు అంత డేరుగా పోతుంది అది.
చిన్న చేపలు ఎక్కువగా పడుతున్నాయి పెద్ద చేపల కంటే కూడా. సన్న చేప ఎక్కువ. ఫ్రెండ్స్ బుట్టలు అయితే తీయటం అయిపోయినాయి అనమాట. మనకి బుట్టల్లో ఎలాంటి చేపలు అయితే పడ్డాయో మీకైతే చూపిస్తాను. కానీ ఈరోజు మాత్రం చేపలు చాలా చాలా తక్కువ పడ్డాయి. అసలు వాటర్ రోజు రోజుకు రోజు రోజుకు తగ్గిపోతూనే ఉన్నాయి అనమాట కృష్ణానదిలో. అందువల్ల చేప కొంచెం లోతులోకి వెళ్ళిపోతుంది. బుట్టల్లోకి అయితే పట్టడం కొంచెం కష్టంగానే ఉంది. కానీ వలలకైతే బాగా పడుతున్నాయి అనమాట. ఎందుకంటే చేప లోతులోనే ఉంటుంది కాబట్టి, లోతులో వల్లేస్తారు కాబట్టి పడుతున్నాయి. మన ఐరన్ బుట్టలు ఏంటంటే మనం ఎక్కువగా గడ్డిలో కంపలో ఒడ్డున పెడతాం కాబట్టి లోతు తక్కువలో కొంచెం చేప కొంచెం నీళ్లు తగ్గుతూ ఉంటే చేప అయితే రాదు. కానీ ఈరోజు అయితే మనకి చేప చాలా చాలా తక్కువ పడింది. ఇదైతే మనకి పడిన చేపలు అయితే చూపిస్తాను. కానీ ఈరోజు మాత్రం మనకు ఒక జల్ల చేప అయితే పడింది. రోజు కొరమేన్లు వాలికి చేపలు పడుతున్నాయి. కానీ ఈరోజు మాత్రం ఒక జల్ల చేప పడింది. చాలా ఏటి జల్ల, చాలా టేస్ట్గా ఉంటుంది. చూపిస్తాను జల్ల చేప కూడా. చేపలు అయితే కొంచెం చాలా చాలా తక్కువగా పడ్డాయి ఈరోజు. కానీ జల్ల చేప అయితే పడింది, మామూలుగా ఉండదు. ఇంకా ఇక్కడ ఒక ముళ్ళు ఉంటుంది దీనికి, ఇక్కడ ఒక ముళ్ళు ఉంటుంది, ఇది మళ్ళీ నడీపున ఒక ముళ్ళు ఉంటుంది. మొత్తం మూడు ముళ్ళులు ఉంటాయి. ఆ ముళ్ళులు కనుక గుచ్చుకున్నాయంటే మాత్రం, ముళ్ళులు గుచ్చిందంటే మాత్రం ఇక జ్వరం రావటమే, మనకి జ్వరమే వచ్చిద్ది. ఇదనమాట చేప ఏటి జల్ల, కృష్ణా నదిలో పట్టిన ఏటి జల్ల. చాలా బారుగా ఉంటుంది ఇది. దీనికి జగ్గలు అయ్యి ఉండవు, శుభ్రంగా పీసేసి రుద్దుకొని వండుకోవటమే. అమాంతంగా తింటుంది దీన్ని. గురక చేపలన్నీ గురక చేపలు తినటానికైతే ఎక్కిందనమాట ఇది బుట్టలోకి. కానీ బందీ అయిపోయింది ఏటి జల్ల. లోపల నోరు చూడండి ఎలా ఉంటుందో, సన్న సన్నగా ఉంటుంది దీని పళ్ళు అయితే. ఇంక మిగతా అన్ని గురక చేపలు అయితే పడ్డాయి, తక్కువగానే పడ్డాయి ఈసారి. ఈ చేప ఏంది వెరైటీగా ఉంది, చేప ఉంది ఏందో పసుపు కలర్లో ఉంది, పొట్ట కింద అంతా ఒక్కొక్క గురక ఒక్కొక్క రకంగా ఉంటుంది. దీన్ని కూడా కత్తులు ఉన్నట్టు ఉంటాయి అసలు. చాలా జాగ్రత్తగా ఉండాలి. కాళ్ళకి చేతులకి సెడబడ గుచ్చుకుంటూ ఉంటాయి. ఎక్కువగా ఈ రెస్టారెంట్లోకి పోతూ ఉంటాయి, ఎక్కువగా ఫ్రైలకి తీసుకెళ్తూ ఉంటారు ఈ చేపని. గురక చేప చాలామంది గురక చేపలు బాగో అంటారు, కానీ వండుకునే రీతిలో వండుకుంటే గురక చేప కూడా బాగానే ఉంటుంది. గురక చేప ప్రియులు కూడా చాలామంది ఉంటారు. ఇదనమాట కృష్ణానదిలో మనకు పడిన చేప. ఇవన్నీ చేపలు చూడటానికి కొంచెం చిన్న చిన్నగానే మీకు అనిపించవచ్చు వీడియోలో, కానీ ఇవన్నీ పెద్ద చేపలే. ఎందుకంటే పెద్ద చేపలే పట్టాలి మనం కృష్ణానదిలో. చిన్న చిన్న చేపలు పడితే తీసుకోరనమాట. ఎందుకంటే చిన్న చిన్న చేపలు పడ్డా కానీ వదిలేయాలి మనం. అవి మళ్ళీ పెద్ద అయిన తర్వాత మళ్ళీ మనమే పట్టుకోవచ్చు, మనం కాకపోతే వేరే వాళ్ళు ఏదన్నా కానీ. ఓకే, చూస్తున్నామండి కృష్ణానదిలో పడిన చేపల గురించి అయితే మీతో పంచుకుంటున్నాను. నేను ఎక్కువగా ఐరన్ బుట్టలు అయితే పెడుతుంటాను. నా ఛానల్ అయితే లైక్ చేయండి. ఇప్పటి వరకు మీరు చూశారంటే నా ఛానల్ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అయితే ఇంక లేట్ ఎందుకు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం కొత్త కొత్త వీడియోలు రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి చేపలు, ఇంకా లోతులోకి వెళ్ళి కొత్త కొత్త అన్ని రకాల చేపలు అయితే మనం పట్టబోతున్నాం. మంచి మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి, చూస్తూనే ఉండండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.